చిన్న బిడ్డ దగ్గర నుంచి వృద్ధాప్యంలో ఉన్న మనుషుల వరకు ప్రతి శరీరములో రోగము, వ్యాధి, బాధ, కృంగుదల, చింత, వేదన, నొప్పి అలాగున్నారు. ఆ వెయ్యేళ్ల పరిపాలనలో మనుషులకు ప్రాణం తీసే రోగములు ఉండవు, బాధ చేసే రోగములు ఉండవు, గాయపరిచేటటువంటి వ్యాధులు ఉండనే ఉండవు. ఆ టైంలో నాకు దేహంలో బాగులేదని అందులో నివసించు వాడు ఎవడును అనడు. దానిలో నివసించు జనుల దోషము పరిహరించబడును.
పరిహరింపబడును.
ఎట్లా పరిహరించబడింది? యేసు ప్రభు సిలువలో ఆయన శిరస్సు నుంచి పాదముల వరకు ఆయన శరీరం చీల్చబడింది నీకోసమే. ఆయన శరీరం దున్నబడింది నీకోసమే. అందుకే నా గాయాలలో స్వస్థత మీరు అనుభవించండి అన్నాడు. ఎంత మరణకరమైన వ్యాధున్నా ప్రతి మనిషి ఈ టైంలో క్రీస్తు గాయాలను ఆశ్రయిస్తే, క్రీస్తు రక్తాన్ని ఆశ్రయిస్తే ఏంటి మరి దేవుడు స్వస్థత కలగ చేస్తాడు. హిజ్కియాకి 15 సంవత్సరాల ఆయుష్కాలం ఇచ్చినట్లుగా ఈ టైంలో కూడా దేవుడు నీకు ఆయుష్కాలం ఇస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు. ఆ వెయ్యేళ్ల పరిపాలనలో గాయపరచబడిన క్రీస్తు భూమి మీద ఉన్నాడు కనుక ఈ మనుషులందరి గాయములు కట్టబడతాయి, వారందరి దోషము పరిహరించబడింది. ఏ ఒక్కరికి జబ్బు అనేది ఉండనే.